శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణలు చేస్తాం. అదేవిధంగా మనము ప్రతి నిత్యము కూడా దేవాలయమునకు వెళ్ళి పూజ చేయించుకోవడం కానీ, దర్శనం చేయించుకోవడం కానీ, లేదా అక్కడ కూర్చుని ధ్యానం చేయడం కానీ తప్పనిసరిగా చేయాలి. రోజుకు ఒక్కసారైనా సరే మనం దేవాలయానికి వెళ్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, సమస్యలు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా మనం చేసేది ఎంతవరకు మంచి అని మాత్రం ఆలోచించాలి. నిత్యము లేస్తాం, మనం ఒక్కరికైనా ధర్మం చేసామా లేదా అనేది ఆలోచించాలి. ఎందుకంటే దైవ దృష్టిలో దాన ధర్మాలు అనేవి, పూజలు అనేవి చాలా ముఖ్యమైనవి. కనుక వాటి మీద మనం ఆలోచన పెట్టి రోజుకు ఒక్కటైనా చేస్తే దాని యొక్క ఫలితం చాలా బాగుంటుంది. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.